ఐబొమ్మ రవి మనందరికీ తెలుసు. ఇమ్మడి రవి ఐబొమ్మకు సంబంధించినటువంటి వ్యవస్థాపకుడు. తను నిన్న ఒక రెండు రోజుల క్రితం అరెస్ట్ అవ్వడం జరిగింది. ఐబొమ్మ అంటే నిజంగా అసలు ప్రతి ఒక్కరికి తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి ఓన్ అయిపోయిందనే చెప్పాలి. అతను ఏం చేశాడు ఏంటి అనేది కొంచెం క్లుప్తంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అతను రీసెంట్గా కూడా ఒక వీడియో కూడా చేశాం మన ఛానల్లో, హీరోనా విలనా అంటే. తనలో రెండు ఉన్నాయి. తను సినిమా చూడాలి, తక్కువ రేట్లో నేను నా భార్యకి నేను సినిమా చూపించాలో ఇంకొకటనో తన భార్య భార్య పెట్టినటువంటి ప్రెజర్ వల్ల అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. కానీ తన టెక్నికల్ స్కిల్స్ని అక్కడ ఉపయోగించుకుని సరదాగా చేసినటువంటి పనిని తర్వాత వ్యాపారంగా మలుచుకున్నటువంటి పని చేశాడు తను. ఆ తర్వాత దాన్ని ఒక వ్యవస్థగా మలిచి ఎక్కడో ఇతర దేశాల నుంచి ఆపరేట్ చేస్తూ తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చి మనం దొరికిపోవడం జరిగింది. పోలీసులకు సవాల్సు ప్రతి సవాల్సు కూడా విసురుకుంటూ వచ్చాడు. ఎట్టకేలకు దొరకటమే కాకుండా తనతోనే ఆ వెబ్సైట్ని మొత్తం కంప్లీట్గా క్లోజ్ చేయించినటువంటి పరిస్థితి. దీంట్లో చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజల డేటా అంతా కూడా ముప్పై లక్షలకు మందికి పైగా డేటా తన దగ్గర ఉంది అని కూడా పోలీసులు చాలా వివరంగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అతను విలన్ అనాలా హీరో అనాలా పక్కన పెడితే, ఇక్కడ ఐబొమ్మ వల్ల సినిమా ఇండస్ట్రీకి నష్టం జరిగిందా అంటే డెఫినెట్గా జరిగింది. కాకపోతే ఇక్కడ సాధారణ ప్రేక్షకుడు కోరుకునేది ఏంటంటే, ఈరోజు ఐబొమ్మ కాకపోతే ఇంకొకళ్ళు అది పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. అలాంటివి క్రియేట్ చేయకుండా సినిమా స్థాయిని ఎంత క్వాలిటీగా చూపిస్తున్నారో ప్రేక్షకుడికి దగ్గరగా కూడా తీసుకురావాలి. హై రేంజ్ అంటే మొదటి వీక్లోనే ఐదేసి వందలు వెయ్యేసి రూపాయలు, మల్టీప్లెక్స్ అయితే మినిమం మూడు వందల రూపాయలు టికెట్ పెడితే సాధారణ ప్రేక్షకుడు సినిమా అంటే పిచ్చి అభిమానులు ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఇష్టపడేటువంటి హీరోని చూడడం కోసం మొదటి రోజు వెళ్ళాలంటే, ఒక్కడే వెళ్ళాలంటే మినిమం వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయలు, మినిమం ఐదు నుంచి వెయ్యి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. సో అలాంటివి కాకుండా అందుబాటులోకి తీసుకురండి. అక్కడ థియేటర్కి వెళ్ళిన తర్వాత పాప్కార్న్ కావచ్చు, పార్కింగ్ కావచ్చు, సమోసా కావచ్చు, ఇంకా అక్కడ ఏది తిన్నా కూడా అసలు ఒక వాటర్ బాటిల్ కొనాలన్నా కూడా యాభై రూపాయలకి పైనే ఉన్నాయి తప్ప ఎక్కడా కూడా తగ్గించుకునేటువంటి పరిస్థితి లేదు. మరి అలాంటి పరిస్థితులు క్రియేట్ చేస్తే ఐబొమ్మ కా అలవాటు పడటమో లేదంటే ఇంకొక దానికి అలవాటు పడటమో చేస్తారు తప్ప సినిమా థియేటర్కి వెళ్ళేలా వెళ్ళాలి, థియేటర్లో సినిమా చూడాలి అనే ఆలోచనని చాలామంది ఆపేసుకుంటూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే ఎక్కువగా సినిమాలు చూస్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఈవెన్ సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ విషయం తెలుసు. మరి అలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి, లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి సినిమాని దూరం చేసే విధంగానే ఉండాలి తప్ప ఇలా గ్యాప్ పెంచుకుంటా ఉంటేనే ఇలాంటి రవి కావచ్చు, ఐబొమ్మలు కావచ్చు, మూవీ రూల్స్ అను ఇంకొకటను చాలా రకాలుగా వచ్చేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ సినిమాకి సంబంధించి మీరు ఎంత క్వాలిటీగా ఎన్ని కోట్లు పెట్టామని చెప్పి మీరు అనుకుంటున్నారో, టికెట్ రేట్లు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటే పది మంది చూసేది ఒకంటే కొంచెం బాగా డబ్బు ఉన్నోళ్ళు, కొంచెం బాగా సంపాదించే వాళ్ళు పది మంది చూస్తే ఆ తర్వాత కొంచెం అందుబాటులోకి తీసుకొచ్చి, అంటే గతంలో పక్కన ఉన్నటువంటి పక్క రాష్ట్రాల్లో మాట్లాడుకుందాం, మొదటి రోజైనా వారం తర్వాత అయినా సరే పక్క రాష్ట్రాల్లో తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇలాంటి రాష్ట్రాల్లో మొన్న మనం రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఎవరు మన జైలర్ సినిమా కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి సినిమాలు కావచ్చు, ఇలాంటి అంటే రజనీకాంత్ గారి సినిమాలు కావచ్చు, ఇవి సినిమాలు రిలీజ్ రిలీజ్ రోజు కూడా రెండు వందలు నూట యాభై రూపాయల టికెట్ ఉంటే మన దగ్గర మాత్రం మూడు వందల యాభై మూడు వందలు అలా ఉంటున్నటువంటి పరిస్థితి. అసలు పక్క రాష్ట్రాల్లో అంటే రజనీకాంత్ గారి ఓన్ ఓన్ స్టేట్ అయినటువంటి తమిళనాడులో కూడా వంద రూపాయలకి నూట ఇరవై రూపాయలకి టికెట్ దొరుకుతుంటే మన దగ్గర మాత్రం రెండు వందలకు పైగా టికెట్ అక్కడ కూడా ఇవ్వనటువంటి గవర్నమెంట్, అక్కడ గవర్నమెంట్ ఇవ్వనటువంటి రేట్లు ఇక్కడ పెంచి మరీ వాళ్ళకి ఇవ్వటం. ఎస్పెషల్లీ మొన్న వార్ సినిమా కూడా అదే పరిస్థితి. హిందీలో కూడా వంద రూపాయలు పెట్టి మల్టీప్లెక్స్కి వెళ్ళి సినిమా చూసేటువంటి పరిస్థితి ఉన్నా మన దగ్గర మాత్రం ఇంకా టికెట్ల రేట్లు పెంచమని పెంపించుకుని సినిమాలు రిలీజ్ చేసుకునేటువంటి పరిస్థితి. ఇది ఎందుకని ఇలా జరుగుతుంది? అది ఇక్కడ ఉన్నటువంటి నిర్మాతలు, హీరోలు అందరూ కూడా, డైరెక్టర్లు కూడా ఆలోచించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. అంటే ఐబొమ్మని రవిని పట్టుకున్నంత మాత్రాన ఇది ఆగిపోద్దా అంటే డెఫినెట్గా ఆగదు. కాకపోతే సినిమా అనే దాని గురించి అంటే అలాంటి వ్యక్తులను అరెస్ట్ చేయొచ్చు, కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ పరంగా చాలామంది హ్యాకర్స్ ఇలాంటి వ్యక్తులు వస్తానే ఉంటారు, ఇదే పనిలో ఉంటారు. సో అలాంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చుకుంటే పది మంది చూసేది వంద మంది చూస్తారు. అప్పుడు మీకు రావాల్సినటువంటి కలెక్షన్స్ డెఫినెట్గా వస్తాయి, థియేటర్స్ బాగుంటాయి, సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది, ప్రజలు హ్యాపీగా ఫీల్ అవుతారు. అక్కడ థియేటర్స్కి సంబంధించినటువంటి అనేక మంది దాన్ని ఉపయోగించుకుని బిజినెస్ చేసుకునేవాడు పార్కింగ్ కావచ్చు, పాప్కార్న్ కావచ్చు, వీటి రేట్లు కూడా తగ్గించాల్సినటువంటి అవసరం చాలానే ఉంది. డెఫినెట్గా ఒక పార్కింగ్కి మినిమం ఇరవై నుంచి యాభై రూపాయలు, కార్ అయితే వంద రూపాయలు తీసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అవి కావాలి. అంతేకాదు ఇకపోతే మిగతా పాప్కార్న్ కావచ్చు, ఇంకో సమోసాలు కావచ్చు, ఇవి అయితే టచ్ చేయాలన్నా పక్క చూడాలన్నా కూడా భయం వేస్తుంది. మినిమం వంద రూపాయలు పైనే తప్ప తక్కువే లేదు. అసలు గతంలో ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టి పాప్కార్న్ తీసుకుందామంటే అసలు ఆ ఇరవై అనే పదం కూడా అక్కడ ఎక్కడ కనిపించను కూడా కనపడదు. చెప్పాలంటే అసలు పది రూపాయలు ఇరవై రూపాయలు అనే వాటర్ బాటిల్ కూడా రావ రానటువంటి పరిస్థితులు థియేటర్కి వెళ్తుంటే ఇంకా ప్రజలు ఏం చేస్తారు? ఐ బొమ్మను చూడడమో ఇంకొక బొమ్మను చూడడమో ఏదో ఒకటి చేయాల్సిందే కదా. వాళ్ళకి సరదాగా వాళ్ళ మెంటల్ టెన్షన్స్ జాబులు చేసుకుని ఆ ప్రెజరు ఈ ప్రెజరు తగ్గించుకుని కాసేపు సినిమా చూసి సరదాగా కుటుంబానికి చూపించి నవ్వుకుందాం అనుకుంటే ఎంజాయ్ చేద్దామంటే ఆ పరిస్థితి లేకుండా క్రియేట్ చేసేది ఇప్పుడు సినిమా ఇండస్ట్రీనే. దీంట్లో విలన్గా చూడాల్సింది సినిమా ఇండస్ట్రీనే తప్ప ఐబొమ్మ కావచ్చు లేదంటే ఇంకొకళ్ళని కావచ్చు, వీళ్ళని అరెస్ట్ చేసినంత మాత్రాన ఈ ఆగేటువంటి పరిస్థితి కనిపించదు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఆ మార్పు రావాలి, వాళ్ళ ఆలోచనలో మార్పు రావాలి. ఈ థియేటర్స్కి సంబంధించినటువంటి యజమానులు, డిస్ట్రిబ్యూటర్లు కూడా మార్పు చెందాల్సినటువంటి అవసరం అయితే ఉంది.